Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. తన కామెడీ టైమింగ్తో, తన మేనరిజంతో బుల్లితెరను ఒక ఊపు ఊపేస్తున్న వ్యక్తి Sudigaali Sudheer. ఎక్స్ట్రా Jabardasth లో తమ స్కిట్స్తో ప్రేక్షకులకు మోస్ట్ ఫేవరెట్ టీం అయిపోయింది Sudigaali Sudheer టీం. ఇక పోవే పోరా షోతో బుల్లితెర పవర్ స్టార్ గా బిరుదు ఇచ్చేశారు సుధీర్కి. అయితే సుధీర్కి ఇప్పుడు పెద్ద చిక్కే వచ్చి పడింది. ఎక్కడో టీవీలలో సుధీర్ని చూసే అమ్మాయిలే సుధీర్కి అట్రాక్ట్ అయిపోతున్నారు. అలాంటిది సుధీర్ని డైలీ చూసే Dhee dance show co team leader Varshini సుధీర్కి పడిపోవడంలో పెద్ద ఆశ్చర్యం లేదు. వీకెండ్స్ బయటకు వెళ్లాలన్నా, పబ్లకి, పార్టీలకు వెళ్లాలన్నా తన మొదటి ఆప్షన్ Sudigaali Sudheer అని, సుధీర్తో టైం స్పెండ్ చేయడం తనకు చాలా ఇష్టమని ఒక రీసెంట్ ఇంటర్వ్యూలో చెప్పింది ఈ అమ్మడు. అయితే పర్మనెంట్ గా సుధీర్తో ఉండిపోయే ఛాన్స్ వస్తే ఏమంటారు అని ఒక యాంకర్ అడిగిన ప్రశ్నకి వర్షిణి సిగ్గుపడుతూ why not అని రిప్లై చెప్పింది. దీంతో Sudheer Rashmi పేరిప్పుడు సుధీర్ వర్షిణిగా మారనుంది అని నెటిజన్లు గుసగుసలాడుతున్నారు. అయితే చాలా మంది మాత్రం సుధీర్ కి రష్మియే బెస్ట్ జోడీ అని అంటున్నారు. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? సుధీర్ వర్షిణియా లేక సుధీర్ రష్మియా? మీ అభిప్రాయాలు కామెంట్స్ లో పోస్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.